నా పేరు వేమర్తి రామకృష్ణ, ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామం. గొల్లపల్లి గ్రామం శివారైన యాంపాడులో మాకు 4 ఎకరాల పొలం ఉన్నది. చాలా మా తాత ముత్తాతల కాలం నుంచి సాగు చేసుకున్నాము. కానీ దేవస్థాన సిబ్బంది మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. స్వామివారి దీపధూప నైవేద్యాల కోసం సుప్రీంకోర్టు తీర్పు ఆదేశానుసారం మేము కింటా కాయలు లేదా దానికి తగ్గ ధర చెల్లిస్తున్నాము. కానీ దేవస్థానం సిబ్బంది రసీదులు చెల్లని నంబర్లేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. స్థానికేతర భూస్వాములతో కుమ్మక్కై చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెడుతున్నారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చి రైతులు, చిన్న సన్నకారు రైతులను భయాందోళనకు గురి చేస్తున్నారు. కావున దీని మీద ప్రభుత్వం స్పందించి తగిన ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుకుంటూ, రైతులకు తగిన హక్కులు కల్పించవలసిందిగా కోరుకుంటున్నాము.